rashmi Gautam గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. తన అందచందాలతో తెలుగు టీవీ రంగంలో మంచి పాపులర్ అయ్యారు. ఈటీవీలో వచ్చే కామెడీ షో జబర్దస్త్లో యాంకరింగ్ చేస్తూ తెలుగు రాష్ట్రాల్లో ఓ రేంజ్ లో క్రేజ్ సంపాదించుకున్నారు. ప్రస్తుతం rashmi ఓ వైపు సినిమాల్లో నటిస్తూనే మరోవైపు యాంకర్ గా కూడా అదరగొడుతున్నారు. అది అలా ఉంటే రష్మిక తాజాగా ట్విట్టర్లో ఓ పోస్ట్ వేసింది. గ్రీన్ టీ షర్ట్ ధరించి వెజ్ తినే వారికి ఫుడ్ డెలివరీ చేస్తే తప్పేంటి అంటూ జొమాటో తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించింది. అంతేకాదు, అలా చేయటం వల్ల నాన్ వెజ్ తినే వారి మనోభావాలు ఎందుకు దెబ్బతింటాయి, అసలు ఈ విషయంలో నాకు ఏమీ అర్థం కాలేదని తెలిపింది. ఇక ఈ కామెంట్స్ కు ఓ నెటిజన్ రిప్లై ఇస్తూ, సోషల్ మీడియాలో అటెన్షన్ కోసం ఇలాంటి ట్రిక్స్ మామూలే, రీచ్ కోసం rashmi పడుతున్న కష్టాలంటూ కామెంట్ చేశాడు. ఈ ట్వీట్ కు rashmi వెంటనే కౌంటర్ ఇచ్చింది. రీచ్ కోసమైతే జొమాటో గురించి మాట్లాడాల్సిన పని లేదు, ఒక్క ఫోటో షేర్ చేస్తే చాలు, జూమ్ చేసి చేసి సొల్లు కారుస్తూ అవసరం లేని అటెన్షన్ ఇస్తారు. నాకు తెలిసి నీకు కావాల్సిన అటెన్షన్ ఇప్పుడు దొరికిందనుకుంటా అని రిప్లై ఇచ్చింది. ప్రస్తుతం ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక rashmi gautam కు గుంటూరు కారం సినిమాలో అవకాశం వచ్చిందంటూ ఓ వార్త అప్పట్లో వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఈ సినిమాలో పూర్ణ చేసిన రోల్ కు rashmiని అడిగారంటూ వార్త వైరల్ అయింది. అయితే ఈ విషయంలో ఆమె స్వయంగా స్పందించింది. అసలు నన్ను అడగలేదని, అవన్నీ జస్ట్ ఫేక్ న్యూస్ అంటూ ఓ పోస్ట్ చేసింది. గుంటూరు కారంలో కుర్చీ మడతపెట్టి అనే సాంగ్ లో పూర్ణ చిన్న రోల్ చేసిన సంగతి తెలిసిందే. అయితే మొదట ఈ పాత్రలో rashmi gautam ను అడిగారని ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అయిన నేపథ్యంలో rashmi స్పందించింది. తనను ఎవరూ సంప్రదించలేదని, పూర్ణ అదరగొట్టిందని తెలిపారు. మరోవైపు rashmi త్వరలో పెళ్లి చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఒడిశాకు చెందిన ఓ యువ వ్యాపారిని పెళ్లి చేసుకుంటున్నట్లుగా సమాచారం. త్వరలో ఈ విషయంలో ఓ ప్రకటన రానుందట. ఇక ఈ వార్త చూసిన sudheer ఫ్యాన్స్ మాత్రం అయ్యో అంటూ కామెంట్స్ చేస్తున్నారు. sudheer rashmiల మధ్య ఏదో ఉందని ఎప్పటి నుంచో ఓ రూమర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. తెలుగు సినీ ప్రియులకు, టీవీని వీక్షించే వారికి rashmi అంటే తెలియని వారుండారంటే అతిశయోక్తి కాదు. అంత పాపులర్ ఈ భామ. తనదైన శైలిలో యాంకరింగ్ చేస్తూ, అవకాశం ఉన్నప్పుడు అడపాదడపా సినిమాలు చేస్తూ, తగిన మోతాదుల్లో అందాలను కనువిందు చేస్తూ తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా క్రేజ్ సంపాదించుకుంది. ఆ మధ్య rashmi హీరోయిన్ గా నటించిన గుంటూరు టాకీస్ కేవలం rashmi పేరు, తన అందచందాలతోనే హిట్ అయిందని అంటారు. ఓవైపు టీవీలో యాంకరింగ్, మరోవైపు సినిమాల్లో నటిస్తూ ప్రస్తుతం rashmi కెరియర్ 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుంది. అది ఎలా ఉంటే rashmiలో మరో కోణం సామాజిక అంశాలపై స్పందించడం, మహిళలపై రేపుల విషయంలో కానీ మూగజీవుల సంరక్షణలో కానీ స్పందిస్తూ ట్విట్టర్ వేదికగా తన అభిప్రాయాన్ని చెబుతూ సామాజిక స్పృహ ఉన్న అందాల యాంకర్గా పేరు తెచ్చుకుంది. ఈ లక్షణం మన అందరిలో చూడలేము. ఈ లక్షణం మనం అందరిలో చూడలేము.